హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి గులాబీ పువ్వులు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిపోతున్నాను. ఇలా చేశారనుకో బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. పక్కా కొలతలతోటి ఈ టిప్స్ పాటిస్తూ చేస్తే ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. గుత్తి నుండి ఈ గులాబీ పువ్వు అనేది ఈజీగా ఊడిపోతుంది అనమాట, స్టాండ్ నుంచి పిండి అనేది. చూసారు కదా, పర్ఫెక్ట్ షేప్లో అయితే ఎంత బాగా వచ్చాయో క్రిస్పీగా. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ప్రాసెస్ చూసేద్దాం. గులాబీ పువ్వులు చేయడానికి ఇక్కడ ఎగ్లెస్ చేస్తున్నాను నేనైతే, ఎగ్ వేయకుండా. ఒక బౌల్ తీసుకొని దానికోసం దాంట్లో ఒక కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట రెండింటిని. ఇలా చేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. అలాగే స్టాండ్ నుంచి పిండి అనేది ఈజీగా ఊడుతుంది అనమాట పువ్వు అనేది. అలాగే చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్ చేసేటప్పుడు కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. జస్ట్ చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కాకుండా. అలాగే ముప్పావు కప్పు పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పంచదారనైనా డైరెక్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పౌడర్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇది మొత్తం బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ నేను ముందుగా ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను కదా, దాంట్లో పిండి అనేది సరిపోలేదు. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పెద్ద బౌల్ పెద్ద గిన్నెలోకి అయితే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి, ఇరుగ్గా లేకుండా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఒక పెద్ద దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి కలుపుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. చూసారు కదా, ఇలాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి, పిండి ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పంచదార అనేది కరుగుతుంది కదా, అప్పుడు వాటర్ అనేది ఎక్కువ అయిపోతుంది మళ్ళీ, అందుకని చెప్పేసి ఇలా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి హాఫ్ అన్ అవర్ కానీ ఇంకా ఎక్కువే ఉంచుకోవచ్చు అనమాట. టూ త్రీ అవర్స్ అలా పెట్టామనుకో ఇంకా ఈజీగా వస్తాయి గులాబీ పువ్వులు అనేవి.
చూసారు కదా, ఇక్కడ మూత పెట్టేసి మేము అర్జెంటుగా చేసుకోవాలనుకుంటే హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే one hour two three hours అలా పెట్టేసుకున్నామనుకో ఇంకా ఈజీగా ఉడుతుంది అనమాట స్టాండ్ నుంచి గులాబీ పువ్వు అనేది. ఇక్కడ వన్ అవర్ తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, పిండి అనేది కన్సిస్టెన్సీ కొంచెం జారుగా అయింది కదా. మనం కలిపిన దానికన్నా కూడా కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయిందనమాట, పంచదార కరిగి. ఇక్కడ పిండి నానబెట్టే టైంలో మధ్య మధ్యలో మనము స్పూన్ తోటి కలుపుతూ ఉండాలి. తర్వాత ఇక్కడ నేనైతే పెద్ద బౌల్లో అయితే కలుపుకున్నాను కదా, పెద్ద గిన్నెలో, దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసి కొంచెం అయితే చిన్న బౌల్లోకి తీసుకున్నాను అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మొత్తం కలుపుకోకుండా దాన్ని అయితే పక్కన పెట్టేసి మూత పెట్టేసి ఇక్కడ కొంచెం కొంచెం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇలాగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము పిండిని కలిపేదాన్ని బట్టి గులాబీ పువ్వులు అనేవి ఈజీగా ఊడతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను కదా, ఇంకా వాటర్ అనేది సరిపోలేదు, ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుతూ ఉన్నాను అనమాట. పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది అనమాట. గులాబీ పువ్వు అనేది స్టాండ్ నుంచి ఫాస్ట్గా ఊడుతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా ఉంటుంది ఇలా ఉంటే. చూడండి, కావాలి అంటే దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే యాడ్ చేసుకోలేదు. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ ముందుగా ఆయిల్ని కాగబెట్టుకునేటప్పుడే ఈ స్టాండ్ అనేది ఉంటుంది కదా, గులాబీ పూల స్టాండ్ని ఆయిల్లో పెట్టేసుకొని బాగా కాగనివ్వాలి. ఇక్కడ మనము గులాబీ పువ్వు స్టాండ్ని ఫస్ట్ టైం కానీ యూజ్ చేస్తున్నట్లయితే ఒక టూ డేస్ ముందు నుంచే ఆయిల్లో పెట్టేసుకోవాలి. లేదంటే మార్నింగ్ నుంచి అయినా ఈవినింగ్ వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా నానాలన్నమాట స్టాండ్ అనేది ఆయిల్లో, అప్పుడే గులాబీ పువ్వు అనేది ఈజీగా ఊడుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది బాగా కాగింది. ఆయిల్ కాగిన తర్వాత ఈ స్టాండ్ని పిండిలో హాఫ్గా ముంచుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకో, ఆయిల్లో ఈజీగా ఊడిపోతుంది. చూసారు కదా, అలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ పువ్వుని ఊడిపోయిన తర్వాత మళ్ళీ స్టాండ్ని పక్కన ఆయిల్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇంకో పువ్వు చేసుకోవడానికి అయితే ఈజీగా ఊడొస్తుంది అనమాట. ఊడిపోతుంది ఆయిల్లో కాగడం వల్ల. అలాగే ఈ ఇక్కడ ముందుగా చేసుకున్న పువ్వు అయితే ఉంది కదా, దాన్ని అయితే ఇలాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఫాస్ట్గా కాగిపోతుందండి ఇది, వెంటనే తీసేసుకోవాలి, మాడిపోయే అవకాశం ఉంటుంది లేకపోతే. చూసారు కదా, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది.
బయటకి తీసిన తర్వాత కలర్ అనేది.
ఇదే చేంజ్ అవుతుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట.
చూడండి, పువ్వు అనేది ఈజీగా రిలీజ్ అయింది కదా. పర్ఫెక్ట్ షేప్ అయితే రాదులేండి, బయట.
బయట కొన్న వాటిలాగా అయితే రాదులేండి. ఇంకా బయట ఫుడ్ ఎక్కువగా వాడకూడదు కాబట్టి అక్కడ అంటే వాళ్ళు ఆయిల్ ఎలా పడితే అలా వాడుతూ ఉంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో చేసుకున్నాం అనుకో నీట్గా చేసుకుంటాం కదా, అలాగే హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇంక ఇంట్లో అయితే ట్రై చేయొచ్చు. పిల్లలు అడిగినప్పుడు ఎప్పుడైనా స్నాక్స్ కానీ ఎక్కడ ఎప్పుడు ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, దానికైతే అంటుకుంది కదా, రావట్లేదు. అలాంటప్పుడు ఫోక్ స్పూన్ తీసుకొని ఒకసారి అలా అన్నామనుకో ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఆయిల్ కాగిన తర్వాత, లేదంటే మాడిపోతుంది. కాస్త రెడ్గా చూసారు కదా, ఈ కలర్ ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, గులాబీ పువ్వులు అనేవి ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకున్నామో ఎగ్ వేయకుండా అయితే చేసామన్నమాట. చూడండి, ఈ కొలతలతోటి చేశారనుకో పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందన్నమాట. మీరు షుగర్ ఎక్కువ తక్కువ తినాలి అనుకుంటే దానికి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా గులాబీ పువ్వు అనేది. వీడియో కానీ నచ్చితే Like, Share, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారు కదా, క్రిస్పీ అండ్ టేస్టీ స్వీట్ స్నాక్స్ని అయితే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. వీడియో కానీ నచ్చితే Like, Share, కామెంట్ చేయండి. ఇలాంటి మన వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ గులాబీ పువ్వుల్ని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకొని గాలిపోకుండా గట్టిగా మూత పెట్టేసుకుంటే ఒక నెల వరకు ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. Thank you for watching. Bye bye.